హాయ్ అండి, welcome to Sirivenkatyohith four YouTube channel. ఈరోజు ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? <laughs> ఈరోజు ఒక చిన్న టాపిక్ గురించి చెప్దాం అనుకుంటున్నానండి. అదేం లేదండి, డయాబెటిక్ గురించి చెప్తున్నాను. డయాబెటిక్ అసలు ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, దాని గురించి తెలుసుకుందాము. పూర్వకాలం పూర్వకాలం అమ్మమ్మ నా పూర్వకాలం అంతకుముందు కాలంలో అసలు జబ్బులంటే ఏంటో కూడా ఎవరికీ తెలీదు. అంత స్వచ్ఛమైన గాలి పీల్చి మంచి ఫుడ్ తీసుకునేవాళ్ళు. ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న జనరేషన్లో అందరికీ డయాబెటిక్ అనేది వచ్చేస్తుంది. పుట్టిన గర్భంతో ఉన్న తల్లి కడుపులో పెరుగుతున్న చిన్న శిశువుతో సహా డయాబెటిక్ అనేది వస్తుందండి. కాబట్టి అది ఎలా తగ్గించుకోవాలి, దాన్ని దాన్ని తీసుకునే జాగ్రత్తలు ఏమిటో, అది వస్తే తీసుకునే జాగ్రత్తలు ఏమిటో మనం ఇప్పుడు చూసేసుకుందామా? ఓకేనా ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళిపోదాం.
డయాబెటిక్ అనేది లైఫ్ లాంగ్ జీవితకాలం వేధించే తీవ్రమైన జబ్బు. ఈ డయాబెటిక్ మనం పూర్వకాలం అమ్మమ్మ కాలం వాళ్ళ వయసులో మిడిల్ ఏజ్ వాళ్లకు వస్తూ ఉండేది. ఇప్పుడు రాను రాను జనరేషన్లో జబ్బు తీవ్రత అనేది ఎక్కువైపోయింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏజ్తో సంబంధం లేకుండా అందరికీ వస్తుంది. ఎవరు పడితే వాళ్ళకి, చిన్న పిల్లలతో, గర్భంతో ఉన్న శిశువుతో సహా వచ్చేస్తుంది. డయాబెటిక్ మూలంగా ప్రతి ఏడాది లక్షల మంది డయాబెటిక్ కారణంగా చనిపోతున్నారు. ఈ డయాబెటిక్ని షుగర్ వ్యాధి లేదా మధుమేహం అని కూడా పిలుస్తారు. రక్తంలో చక్కెరలను నియంత్రించకపోతే, అదేనండి గ్లూకోజ్, బ్లడ్లో గ్లూకోజ్ అనేది ఎక్కువైపోతే, మనం నియంత్రించలేకపోతే బాడీ అనేది అది డయాబెటిక్ వస్తుందండి. అంతేకాకుండా మన బాడీలో షుగర్స్ ఉంటాయి కదండి, నార్మల్ రేంజ్లో ప్రతి ఒక్కళ్ళ బాడీలో షుగర్ ఉంటాయి. సెవెంటీ టు వన్ టెన్ వరకు నార్మల్ రేంజ్ ఉంటుంది. అలాగే మన బాడీలో ఇన్సులిన్ కూడా ప్రొ ప్రొడక్షన్ ఉంటుంది. ఒక గ్లాండ్స్, క్లోమ గ్రంథి అని తెలుగులో, ఇంగ్లీష్లో ప్యాన్క్రియాస్ ప్యాన్క్రియాస్ గ్లాండ్స్ అనేవి ఇన్సులిన్ అనేది ప్రొడ్యూస్ చేస్తుంది. ఆ గ్లాండ్స్ నుంచి ఇన్సులిన్ ఎప్పుడైతే ప్రొడక్షన్ ఆగిపోతుందో అప్పుడు బాడీలో గ్లూకోజ్ అనేది ఎక్కువగా పేరుకుపోయి ఎక్కడ పడితే ఎక్కడ గ్లూకోజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇన్సులిన్ అనేది ప్రొడక్షన్ లేదు, అలాగే షుగర్స్ హై అయిపోతున్నాయి కాబట్టి షుగర్ మధుమేహం వ్యాధి వస్తుంది. అసలు ఎందుకు వస్తుంది? జీన్స్, జన్యుపరంగా వస్తుంది. పేరెంట్స్ నుంచి మనకి రావచ్చు. ఇంకా ఫ్యామిలీ హిస్టరీలో ఎవరు ఫ్యామిలీ హిస్టరీలో ఉన్నా వస్తుంది. అలాగే లైఫ్ స్టైల్స్, ఫుడ్ హ్యాబిట్స్, ఎక్కువగా షుగర్ కంటెంట్ ఉన్న ఫుడ్స్ కొంతమంది ఎక్కువగా తీసుకుంటూ ఉండటం మూలంగా ఓవర్ వెయిట్ అవుతూ ఉంటారు, దాని ద్వారా వస్తుంది. అలాగే వాళ్ళకి డైట్ అనేది కంట్రోల్లో ఉండదు. కొంతమంది ఎంత ఎంత కావాలో అంత తీసుకోకుండా ఎక్కువగా తీసుకుంటారు. సో అలా వస్తుంది. కాబట్టి మనం స్టార్టింగ్ స్టేజ్లో హోమ్ మేడ్ ట్రీట్మెంట్ ఒకటి ఉంటుంది కదండి, మెంతులు చాలా మంచిది. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మనం చక్కగా మెంతులుని నైట్ అంతా నానబెట్టుకుని ఆ వాటర్ తాగితే చాలా మంచిది. అది ఓన్లీ డయాబెటిక్ వాళ్ళకే కాకుండా నార్మల్ వారు కూడా అలా పరగడుపున తీసుకుంటే హెయిర్ కూడా చాలా మంచిదండి. అలాగే medical treatment medical treatment follow అవ్వాలి. నేను అలా బుక్లో కూడా రాసుకున్నానండి, ఎక్కడైనా ఏమైనా మర్చిపోతానేమో అని చెప్పి బుక్ కూడా రాసుకున్నాను. ఒకసారి బుక్ కూడా చెక్ చేసుకుంటున్నాను. <laughs> అలాగే మెడికల్ ట్రీట్మెంట్ కూడా మెడిసిన్స్ యూస్ చేయండి ఎక్కువైతే.
చెకప్ చేయించుకుని ఆ తర్వాత ఇన్సులిన్ ఇంకా ఎక్కువ అనిపిస్తే ఇన్సులిన్ ఇంజెక్షన్స్ యూస్ చేసుకోవచ్చు. మనం తిన్న ఆహారాన్ని కార్బోహైడ్రేట్స్గా విడగొట్టి డైజెషన్ సిస్టమ్ అనేది చక్కగా డైజెషన్ అయ్యి తర్వాత అది గ్లూకోజ్గా కన్వర్ట్ చేస్తుందండి. కన్వర్ట్ చేసి గ్లూకోజ్ అయిన తర్వాత బ్లడ్లోకి బ్లడ్లో కలుస్తుందండి. మనం తిన్న ఆహారం అంటే ఏంటంటే మనం మంచి ఫుడ్, హెల్తీ ఫుడ్ తీసుకుంటే హెల్తీగానే ఉంటాం. ఇప్పుడున్న జనరేషన్లో అన్ని జంక్ ఫుడ్స్ అని అవని ఇవని ఇంకా బయట ఫుడ్స్ అనేవి ఎక్కువగా తీసుకోవటం, ఓవర్ వెయిట్ అవటం ద్వారా కూడా ఒబేసిటీ అవుతారు. ఒబేసిటీ అయ్యి షుగర్ వ్యాధి అనేది కూడా వస్తుంది. కాబట్టి food food habits, life style food habits అనేవి చక్కగా మంచి హెల్తీ ఫుడ్ తీసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే షుగర్స్ అనేవి అలా వస్తాయి. వచ్చిన తర్వాత మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి, స్టార్టింగ్ స్టేజ్లో మెంతులు అవి తీసుకోవచ్చు. ఇంకా ఎక్కువైతే మెడికల్ ట్రీట్మెంట్ ఫాలో అవ్వండి. అలాగే బ్లడ్లో కలుస్తుంది కాబట్టి ఈ బ్లడ్ ఈ బ్లడ్లో కలిసిన ఈ ఫుడ్ హెల్దీ ఫుడ్ తీసుకోండి. ఈ వ్యాధి వల్ల ప్రమాదం పొంచి ఉన్నప్పటికీ డయాబెటిక్ ఉన్న వారికి దాని గురించి చాలామందికి పూర్తిగా అవగాహన లేదు. డయాబెటిక్ అనేది చాలా రకాలు ఉంటాయండి. దీనిలో ముఖ్యమైనవి type one and type two. ఈ టైప్ టూ డయాబెటీస్ అనేది ఎక్కువగా ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఫార్టీ ఇయర్స్ అబోవ్ వాళ్ళకి కామన్గా వస్తుంది. టైప్ వన్ అనేది చైల్డ్హుడ్లో టీనేజర్స్కి అలా వస్తూ ఉంటుందంట. Injections, oral diabetic tablets, injections ఎక్కువగా ఉంటే యూస్ చేయాలి కంపల్సరీ. అది కంట్రోల్లో ఉండాలి. షుగర్స్ అనేవి బాడీలో ఎక్కువైపోతే చనిపోయే ప్రమాదాలు ఉన్నాయి. అలాగే దాని ద్వారా చాలా చాలా హార్ట్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. దాని ద్వారా గుండెపోటు, గుండెకి చాలా ప్రమాదం, పారాలసిస్, పక్షపాతం వస్తుంది, కిడ్నీ ఫెయిల్యూర్ వస్తుంది. W H O, World Health Organization, ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇప్పుడు పెరుగుతున్న సమస్య ఈ డయాబెటిక్. నలభై ఏళ్ల నాటితో పోలిస్తే ఈ వ్యాధి వ్యాప్తి నాలుగు రెట్లు అధికంగా పెరుగుతుందని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు సూచిస్తున్నారు. ఈ టైప్ టూ డయాబెటీస్ అనేది ఇన్సులిన్ ప్రొడక్షన్ బాడీలో ఆగిపోయినప్పుడు వస్తుంది కదండి. ఇది సాధారణంగా మధ్య వయస్కులో ఉన్న వాళ్ళకే వస్తుంది. కానీ ఇప్పుడున్న ఈ జనరేషన్లో డైట్, ఫుడ్ హ్యాబిట్స్, డైట్ కంట్రోల్లో లేకపోవటం, శారీరక శ్రమ లేకపోవటం, అధిక బరువు, ఎక్కువ కూర్చునే పని చేయటం, అందువలన కూడా యువతలో కూడా ఎక్కువగా వస్తున్నాయి. డయాబెటిక్స్ రావడానికి లక్షణాలు అధికంగా దాహం వేయటం, ఎక్కువసార్లు యూరిన్ పాస్ చేయటం, ముఖ్యంగా నైట్ నైట్ టైంలో బాగా అలసిపోవటం, బరువు తగ్గిపోవటం, తరచూ పుండ్లు కావటం, అవి తగ్గకపోవటం, చూపు స్పష్టంగా లేకపోవటం, గాయాలు దెబ్బలు అయినప్పుడు త్వరగా తగ్గకపోవటం. డయాబెటిక్ తగ్గించుకోగలమా అనుకుంటే బ్లడ్లో గ్లూకోజ్ని ముందు కంట్రోల్లో ఉంచుకోవాలి, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి, సంపూర్ణ ఆహారం తీసుకోవాలి. డయాబెటిక్ తగ్గించడానికి మొట్టమొదటి మెట్టు అది. ఎక్కువగా జంక్ ఫుడ్స్ని అవాయిడ్ చేయాలి. మన పిల్లలకు కూడా అవాయిడ్ చేయాలి. ఎప్పుడైనా ఒకసారి బయటికి వెళ్ళినప్పుడు తీసుకోవచ్చు, కానీ అదే పనిగా ఎక్కువ సార్లు తీసుకోవటం వల్ల కూడా హెల్త్ అనేది చాలా ప్రాబ్లం అవుతుంది. ఇదిగోండి, ఇలాంటి జబ్బులు అనేవి త్వరగా చిన్న వయసులోనే వచ్చేస్తూ ఉంటాయి. కాబట్టి తాజా తాజాగా మంచి ఫ్రెష్ కూరగాయలు, పండ్లు, బీన్స్, తృణధాన్యాలు, మంచి ఆయిల్స్, గింజలు, ఒమేగా త్రీ పుష్కలంగా ఉండే ఫుడ్స్ తీసుకోవాలి. ఒమేగా త్రీ పుష్కలంగా ఉండే ఫుడ్స్ అంటే మనకేం గుర్తొస్తుంది? ఫస్ట్ ఫిష్. ఫిష్లో ఎక్కువగా ఉంటాయి ఒమేగా త్రీ ఫిష్ ఆయిల్స్ అనేవి ఎక్కువగా రిలీజ్ అవుతాయి. అలాగే ఎనీ సీ ఫుడ్స్ కూడా మనం సముద్రంలో దొరికే ఫుడ్స్లో కూడా ఎక్కువగా ఎక్కువగా మంచి ఫుడ్స్ ఉంటాయి, హెల్త్కి చాలా మంచిది. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఉంటాయి. అలాగే గుడ్ ఎక్సర్సైజ్ చేయాలి. మంచి ఎక్సర్సైజ్ చేస్తే హెల్త్ కూడా చాలా మంచిది. దీనిలో డయాబెటిక్ వచ్చిన వాళ్ళకి ఎక్సర్సైజ్ అంటే వేగంగా నడవటం, మెట్లు ఎక్కటం వంటివి చేస్తూ ఉండాలి. అలాగే కడుపు నిండగానే తినటం అనేది ఆపేయాలి. అదే పనిగా కూడా తింటే ఆహారం ఎక్కువగా తీసుకోకూడదు. మన బాడీకి ఎంత సరిపడుతుందో అంతే తీసుకోవాలి, కానీ ఒకటేసారి ఎక్కువగా తీసుకోవటం కూడా మంచిది కాదు. సరిపో సరిపోయింది అని అనిపించుకున్నప్పుడు ఆపేయండి. అలాగే షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న ఫుడ్స్ అసలు తీసుకోకండి, షుగర్ వచ్చిన వాళ్ళు ముఖ్యంగా. అలాగే ఫ్రూట్స్ అవి అన్ని ఫ్రెష్ ఫ్రూట్స్ తీసుకోవచ్చు, కానీ దానిలో కూడా ఫ్రూట్స్లో కూడా బనానా తీసుకోకూడదు. చక్కెరకి ఇలా ఉంటాయి కదండి, అవి తీసుకోకూడదు. వాటిలో స్వీట్ కంటెంట్ ఉంటుంది, అవి తీసుకోకూడదు. మళ్ళీ పోమోగ్రానైట్ దానిమ్మ తీసుకోవచ్చు, స్వీట్గా ఉంటుంది కానీ అందులో షుగర్ కంటెంట్ తక్కువ ఉంటుంది. సీతాఫలం, కస్టర్డ్ యాపిల్ కూడా తీసుకోకూడదండి షుగర్ ఉన్నప్పుడు. ఫ్రూట్స్ తినొచ్చు కానీ అందులో అన్ని ఫ్రూట్స్ కూడా తినడానికి లేదు షుగర్ వస్తే. ఈ వ్యాధి అంత భయంకరమైన వ్యాధి లాగా అయిపోయింది. కాబట్టి మనమే స్టార్టింగ్ నుంచే చక్కగా మంచి ఫుడ్ తీసుకోండి, పిల్లలకు కూడా మంచి ఫుడ్ పెట్టండి, డైట్ కంట్రోల్లో ఉండాలి. ఎక్కువ జంక్ ఫుడ్స్ అనేవి అవాయిడ్ చేయండి. <laughs> ఓకే ఫ్రెండ్స్, నేను ఇలా డయాబెటిక్ గురించి చెప్పాను. మీ అందరికీ తెలియని వాళ్ళు ముఖ్యంగా తెలుసుకోవాలని చెప్పి ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్ అందరికీ వస్తుంది కాబట్టి నేను ఇలా ఈ చిన్న టాపిక్ తీసుకున్నాను. కాబట్టి మంచి ఫుడ్ని తీసుకోవడానికి ట్రై చేయండి, ఫ్రెష్ ఫుడ్ని, మంచి ఫ్రూట్స్ని తీసుకోండి, జంక్ ఫుడ్స్ని అవాయిడ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసేసుకోండి, షేర్ చేసేసుకోండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఓకేనా friends, tata, <laughs> bye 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 bye, tata.